ప్రేక్షకులందరికీ నమస్తే, జై శ్రీరామ. సో ప్రేక్షకులు, నా గురించి ఫస్ట్ నేను చెప్పుకోవాలి. ఒక పక్క ప్రాక్టీస్ చేస్తూ ఇంకో పక్క టీవీలో ఆర్ యూట్యూబ్లో వచ్చే ఇంటర్వ్యూలు చెవులో పెట్టుకొని వింటూ ఉంటాను. సో ఈ రెండు రోజులు ఏదైతే జాన్ పాల్ అనే పాస్టర్కి ప్లస్ ఈ శివశక్తి వాళ్ళకి జరిగిన ఇంటర్వ్యూ కనుక చూస్తే మీకు కూడా కొన్ని డిబేట్ ఎలా జరగాలనే ఒక ఐడియా వచ్చి ఉంటుంది. అయితే నేను ముఖ్యంగా మొత్తం చూశానండి, మధ్యలో కొంచెం కొంచెం అక్కడక్కడ మిస్ అయి ఉంటాను. ఒక పక్క నా వర్క్ చేసుకుంటూ ఇంకో పక్క ఫోన్లో ఇది పెట్టుకొని వింటున్నాను. అప్పుడప్పుడు ఇక కంపల్సరీ అయినప్పుడు తీస్తూ ఉన్నాను. బట్ దాదాపుగా మొత్తం విన్నానండి. ఈ రెండు రోజులు జరిగిన ఇంటర్వ్యూని దాదాపు ముఖ్యమైన పాయింట్స్ అన్నీ విన్నాను. మేబీ కొన్ని మిస్ అయి ఉండొచ్చు. సో మీరు నన్ను అడుగుతారు, మీకు ఈ డిబేట్ ఎలా అనిపించింది డాక్టర్ గారు అని. అయితే దాని రేటింగ్ ఇచ్చే ముందు కొన్ని విషయాలు నేను చెప్తానండి. సో ప్రతి డిబేట్ జరిగే ముందు ఆ డిబేట్కి సంబంధించిన అంశము ఉంటుంది. ఆ అంశాన్ని మనం నిర్ధారించుకోవాలి. అంటే ఇరు పక్షాలు కూర్చొని ఏ విషయం మీద డిబేట్ జరగాలో నిర్ధారించుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఒకరోజు కొత్త నిబంధన, ఒకరోజు పాత నిబంధన. అంటే ఫస్ట్ డే పాత నిబంధన, రెండో రోజు కొత్త నిబంధన, అలా డిసైడ్ చేసుకొని వీళ్ళు డిబేట్ చేసినట్టు అనిపించింది నాకు. అయితే ఇక్కడ ఇష్యూ అంతా ఏంటంటే జనరలైజ్డ్ డిబేట్ జరిగింది, ఇది ఫోకస్డ్ డిబేట్ కాదండి. అంటే ఒకటే అంశాన్ని తీసుకొని చర్చిస్తే బాగుండేది. సో అక్కడ ప్రాబ్లం వచ్చింది. అయితే ఇదొకటి కాకుండా ఇక్కడ ఏదైతే ఈ పాస్టర్ ఉన్నాడో, నేను ఆల్రెడీ చెప్పాను ఈయన దొంగ పాస్టర్ అని. ఎందుకంటే అబద్ధాలు చెప్పాడు. సిగ్నేచర్ స్టూడియో నుంచి నేను వీడియోలు ఆయన మాట్లాడిన తీసుకొని అసలు అతడు ఏ గ్రంథాలు చదవలేదు అని ఆయన మాటల్లోనే నిరూపించాను. తర్వాత ఇక్కడికి వచ్చి కూడా నేను అన్నీ చదువుతానంటున్నాడు. అయితే ఇక్కడ ఒక ఇష్యూ ఉంది ప్రేక్షకులు. ఎప్పుడైతే బైబిలే కరెక్ట్, నేను అన్నీ పరిశీలించాను అంటే తాను అన్నీ చదివి ఉండాలి, అన్నీ చదివి ఉండాలి. ఇదే కాదండి, తాను స్పష్టంగా, నేను మళ్ళీ చెప్తున్నాను, తాను స్పష్టంగా పాయింట్ టు పాయింట్ ఎలా బైబిల్ సుపీరియర్ అనేది మాట్లాడాలి. అది మనం చూస్తే నేను అన్నీ చదివాను కానీ దాని గురించి మాట్లాడను అన్నప్పుడే నువ్వు చెప్పేది అబద్ధం అని తేలిపోయింది జాన్ పాల్. సో ఇంకా నేను దాని గురించి చెప్పను, because substandard మాటలు మాట్లాడే వాళ్ళ గురించి నేను ఎక్కువ మాట్లాడనండి. ఇక నెక్స్ట్ డిబేట్ అంశాలకు వద్దాం.
అసలు ఈ యెహోవా అనే బైబిల్ దేవుడికి దేవుడి లక్షణాలు ఏమున్నాయి అంటే ఆయన ఎక్కువ చేసి సర్వవ్యాపి అది ఇది అని అన్నాడు. అసలు ఈ ఒక్క మాటకి కూడా, ఈయన చెప్పిన ఒక్క మాటకి కూడా బైబిల్లో ఆధారం ఉందా? నాకు తెలిసి ఎక్కడ లేదండి. ఇవన్నీ తన సొంత పైత్యాలు వాడుతున్నాడు వీడు. సో దాన్ని కూడా వదిలేద్దాం. ఇంకో మాట చెప్పాలి, ఈ బైబిల్ గ్రంథం అనేది ఆర్ మ్లేచ్ఛ గ్రంథాలు ఏవైనా కూడా ఇవి టోపాజ్ బ్లేడ్ లాంటివండి. దాంట్లో రెండు రకాల వచనాలు ఉంటాయి. ఒక పక్క బైబిల్ దేవుడు ప్రేమ స్వరూపి అంటారు, ఇంకో పక్క ఇదే బైబిల్ దేవుడు మారణహోమం చేస్తాడు. ఒక పక్క వ్యభిచారం చేయకూడదు అంటాడు, ఇంకో పక్క ఈ దేవుడే వ్యభిచారం చేస్తాడు. అర్థమవుతుందా? ఇంకో పక్క దేవుడికి ఏ శక్తి లేదు అని కొన్ని వచనాలు చెప్తాయి, ఈయనే సర్వశక్తిమంతుడు అని అవే వచనాలు చెప్తాయి. సో ఇలా కాంట్రడిక్టరీ బుక్ అన్నమాట. బైబిల్ అనేది కాంట్రడిక్టరీ బుక్, టొపాజ్ బ్లేడ్ అంటాం మేము. టొపాజ్ అంటే బ్లేడ్ ఏదైనా టొపాజ్ అనే కాదులేండి, బ్లేడ్ అనేది ఎట్లుంటుందంటే రెండు పక్కల కట్ చేస్తుంది. సో అటు వచనాల్ని కోట్ చేయొచ్చు, ఇటు వచనాల్ని కోట్ చేయొచ్చు. జనరల్గా పాస్టర్లు ఆడుతున్న నాటకాలు ఇదేనండి. వాళ్ళు ఏం చేస్తారంటే అవసరం వచ్చినప్పుడు ఆ స్టేట్మెంట్ తీసుకుంటారు. మనం ఆ స్టేట్మెంట్ను పట్టుకున్నాను అనుకోని వీడు కోతిలాగా ఇంకో ఎడ్జ్కి దుంకుతాడు, అక్కడ ఆ వచనాన్ని కోట్ చేస్తాడు. అర్థమవుతుంది కదా? ఏది వీలైతే అటు దూకుతారు. నేను ఇదే దీన్నే ఇంకో రకంగా కూడా చెప్పాను మీకు చాలాసార్లు. బైబిల్ అనేది గోడ మీది పిల్లి అన్నాను. గోడ మీది పిల్లి ఏంటంటే పిల్లి అవసరమైతే అటు దూకుతుంది, అవసరమైతే ఇటు దూకుతుంది. సో బైబిల్ అనేది టోపాజ్ బ్లేడు are గోడ మీది పిల్లి. సో రెండు వచనాలు ఉంటాయండి, అది ఉంటాయి, ఇది ఉంటాయి. వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు కోట్ చేసుకుంటారు. మరి అది కోట్ చేసావు ఇక్కడేమైంది అంటే లేదండి దీన్ని కాంటెక్స్ట్ని బట్టి తీసుకోవాలంటాడు. ఇది కాదు మరి దాని సంగతి ఏంటంటే దాని కాంటెక్స్ట్ వేరంటాడు. ఈ మ్యాజిక్లు గిమ్మిక్లు చూస్తున్నారా ప్రేక్షకులు? ఏది అవసరమైతే అది మార్చేస్తారు. గత 1700 సంవత్సరాలుగా వీళ్ళాడుతున్న నాటకం కూడా ఇదే. ఇక నెక్స్ట్, బైబిల్లో కొన్ని స్టేట్మెంట్లు ఉంటాయండి. బైబిల్ దేవుడు ప్రేమ స్వరూపి, ఇది స్టేట్మెంట్ అండి. ఇప్పుడు నేనున్నానండి, నేను చాలా మంచోణ్ణి అని చెప్పుకుంటాను. ఇంకా అది నిజమైపోతుందా? నిజం కావాలి మరి, ఈ స్టేట్మెంట్ ప్రకారం నిజం కావాలి. బట్ యాక్చువల్గా నేను మంచివాడిని అని చెప్పుకోవాలంటే నేను చేసిన పని లెక్కేయాలి.
అట్లాగే బైబిల్ దేవుడు మంచోడు అని స్టేట్మెంట్ ఇచ్చామనుకోండి, ఈయన చేసిన మంచి పనులేమిటి లెక్కేయాలి. మీరు మొత్తం బైబిల్ తీసుకుంటే ఈయన చేసిన మంచి పనులు ఒకటి అరా ఉంటాయి, కానీ ఈయన చేసిన దుర్మార్గాలు వందలలో ఉంటాయి. సో స్టేట్మెంట్కి కన్ఫర్మేషన్కి భూమి ఆకాశాలకు ఉన్నంత తేడా ఉంటుందండి. సో ఇది ఒకటి గమనించుకోండి. మ్లేచ్ఛ మతాలలో ఇలాంటి స్టేట్మెంట్లే ఉంటాయి. బైబిల్లో దేవుడు ప్రేమస్వరూపి అంటారు. మరి ఈడ ఇంతమందిని చంపాడు కదా అంటే వీళ్ళు నెక్స్ట్ మాట మారుస్తారు, ఏంటి? చంపడం కూడా ప్రేమే. టొపాజ్ బ్లేడు, గోడ మీది పిల్లి, చెప్తున్నాను కదా ప్రేక్షకులు, అర్థం చేసుకోండి. సో బైబిల్లో ఇచ్చే స్టేట్మెంట్లకు రియాలిటీకి చాలా తేడా ఉంటుంది. రియాలిటీ అనేది ఆయన మంచోడని చెప్పుకున్నాడు కదా, ఆయన చేసిన పనులను చూసి మంచోడా కాదా మనం స్టేట్మెంట్ ఇచ్చినంత మాత్రాన నిజం కాదు. ఇంకా నెక్స్ట్ అనేక అంశాలు తీసుకున్నారు కదా, ఈ బైబిల్ అనేది కేవలం యూదుడికి అని వందల వచనాలు ఉన్నాయి. వీళ్ళేమంటారంటే నేను అందరికీ దేవుణ్ణి కాదా అని ఒకచోట క్వశ్చన్ వేస్తాడు. అవి ఐసోలేటెడ్గా తీసుకుంటారు, మళ్ళీ కాంటెక్స్ట్ మిస్ అవుతుంది. నేను చెప్పా కదా, స్టేట్మెంట్ వేరు, రియాలిటీ వేరు. ఇతరులకు చేసిన మంచి ఏంది? ఏమీ లేదు. డిబేట్ అనేది స్టేట్మెంట్ల ఆధారంగా జరగొద్దు, బైబిల్లో ఉన్న రియాలిటీ ఆధారంగా జరగాలి. అదొకటి కోరుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒకటే బుక్ మనం డిస్కస్ చేస్తున్నాం. చాలామంది అంటుంటారు అన్ని గ్రంథాలు తీసుకోవాలి. అన్ని గ్రంథాలు తీసుకుంటే బైబిల్ని తుక్కుగా కొట్టేయచ్చు. అసలు ప్రాబ్లం ఏంటంటే అన్ని గ్రంథాలు చదివినోడు లేడు. ఈ వ్యక్తి చదివానంటున్నాడు కానీ మాట్లాడనంటున్నాడు. అంటే ఎందుకు మాట్లాడంటే మాట్లాడితే ఈయన బండారం అంతా బయటపడుతుంది. ఈయన ఏం చదవలేదు, ఇన్ఫ్యాక్ట్ మతం మారే ముందు బైబిల్ కూడా చదవలేదు, అది ఆయనే చెప్పుకున్నాడు కాబట్టి దాన్ని వదిలేద్దాం. ఇక ఇంకో విషయం ఈ డిబేట్లో జరిగింది ఏంటంటే డైవర్టింగ్ టాపిక్. ఒక విషయాన్ని అడిగినప్పుడు ఆ విషయాన్ని చెప్పకుండా దాటవేయడం అనేక సార్లు జరిగింది. పోతే ఇక్కడ మోడరేటర్గా నేను లలిత్యం తప్పు బట్టను. పోతే ఇక్కడ తప్పు ఏం జరిగిందంటే 10 అంశాలు తీసుకొని ఒకటేసారి దాని మీద మాట్లాడడం జరిగింది. అది తప్పండి. జనరల్గా ఒకటే టాపిక్ తీసుకోవాలి, ఒకటే టాపిక్ తీసుకొని దాని మీద చర్చ జరగాలి. అప్పుడు కదా నిజం బయటపడేది. దాన్ని సంపూర్ణంగా డిబేట్ చేయాలి, ఒకటే విషయం చేసి అప్పుడు అది నిజమా కాదా తేల్చిన తర్వాత ముందుకెళ్ళాలి. ఇక ఇంకో పెద్ద డ్రాబ్యాక్ ఈ డిబేట్లో జరిగింది ఏంటంటే అటొక్క వ్యక్తి ఇటొక్క వ్యక్తి కూర్చొని డిబేట్ చేసుకుంటున్నారు. జడ్జి ఉన్నాడు కానీ ఆయన జడ్జి కాదండి, మోడరేటర్ మాత్రమే. సో మనకు కావాల్సింది ఏంటంటే జడ్జిలు. ఈయన మాట్లాడింది ఈయన మాట్లాడింది మొత్తం సంపూర్ణంగా అనలైసిస్ చేసి ఎవరు తప్పు చెప్పారు ఎవరు ఒప్పు చేసి చెప్పారు అనేది జడ్జిమెంట్ ఇవ్వాలి. అప్పుడు కదా జనాలకు వెళ్తుంది. లేకుంటే జనాలకే అంత తెలివితేటలు ఉంటే జనాలకి అంత తెలివితేటలు ఉంటే వాళ్ళు నిర్ణయించుకుంటారు. వాళ్ళు నిర్ణయించుకోరు కాబట్టి జడ్జి కావాలి. ఎవరు చెప్పింది తప్పు, ఎవరు చెప్పింది ఒప్పు, ఆ నిర్ణయం జరగాలి. అది జరగలేదండి. సో ఇలాంటి చాలా వీక్ పాయింట్స్ ఉన్నాయండి ఈ 2 రోజుల డిబేట్లో. సో భాస్కర్ రాజు గారు, మీరు ఈ డిబేట్కి ఎన్ని పాయింట్లు ఇస్తారు అని నన్ను కనుక మీరు అడిగితే 10 రేటింగ్లో ఈ డిబేట్కి నేను 3 పాయింట్లు ఇస్తాను. ఎందుకంటే ఫస్ట్ జడ్జి లేడు, జడ్జి ఉంటే జడ్జ్మెంట్ ఇస్తాడు. ఒకటే పాయింట్ తీసుకోకుండా 10 పాయింట్లు తీసుకొని కన్ఫ్యూజ్ చేశారు ప్రేక్షకులని. బట్ కొంచెం జ్ఞానం ఉన్న ప్రేక్షకులు ఏంటంటే ఎవరు తప్పు మాట్లాడారో డిసైడ్ చేసుకుంటారు. జ్ఞానం లేని వాళ్ళ సంగతి ఏంటి? ఇప్పుడు బైబిల్ జ్ఞానం లేదు, ఏం జ్ఞానం లేదు, వాళ్ళు ఏం డిసైడ్ చేసుకుంటారు? లేదంటే గుడి నమ్మకంలో ఉన్న క్రైస్తవ గొర్రెలు ఉన్నారు, వాళ్ళు ఏది తప్పు ఏది ఒప్పు ఎలా డిసైడ్ చేసుకుంటారు? అప్పుడు ఏంటంటే బయాస్తో పోతారు. హిందువులు ఏమనుకుంటారంటే కరుణాకర్ ఈయన శివశక్తి వాళ్ళు గెలిచారనుకుంటారు. క్రైస్తవ గొర్రెలు ఏమనుకుంటారంటే జాన్ పాల్ గెలిచాడు అనుకుంటారు. సో ప్రాబ్లం అంతా ఏంటంటే జడ్జి లేకపోవడం ఒక పెద్ద డ్రాబ్యాక్. అందుకే ఈ డిబేట్కి నేను 10 మార్కులలో 3 పాయింట్లే ఇస్తాను. This is not a proper way to debate. So నాకు గనక ఎవరైనా మోడరేటర్గా ఉండమంటే నేను ఒకటే చెప్తాను, మోడరేటర్ కాదు, I will also be judge. Judge అయ్యి సింగిల్ సింగిల్ పాయింట్ మీద డిబేట్ చేయమంటాను. అది తేలేదాకా ముందుకు వెళ్ళొద్దంటాను. ఉదాహరణ చెప్దాం. ఇప్పుడు యెహోవా నేను యూదుల దేవుణ్ణి అన్నాడు. యూదుల దేవుణ్ణి లేకుంటే అందరికి దేవుణ్ణి, ఆ టాపిక్ మొత్తం తేలేదాకా నేను వేరే పాయింట్కి వెళ్ళనివ్వను. అదంతా తేలిన తర్వాత ఎవరు తప్పు ఎవరు ఒప్పో జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ముందుకెళ్తాను రెండో పాయింట్కి. ఇది సరైన పద్ధతి డిబేట్ చేయడానికి. ఇలా డిబేట్ చేయకుంటే నిజాలు బయట పడవండి. సో ప్రేక్షకులు, నా వీడియో గురించి మీరేమనుకున్నారు? నేను చెప్పింది కరెక్టా కాదా? దీని గురించి మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ.